ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం 137, సప్తమ స్కందం, అధ్యాయం 32. శక్తిపీఠాల గురించి చెప్పుకున్నాం, పార్వతి ఎలా అవతరించిందో చెప్పుకున్నాం, జగన్మాత ప్రత్యక్షమయ్యి జ్ఞానబోధ చేసింది నిన్నటి భాగంలో చెప్పుకున్నాం. అదే దేవి గీత. ఇప్పుడు మళ్ళీ ఇంకా ఇంకా దాని గురించి చెప్పుకుంటున్నాం, మాయను జయించడం అని అన్ని చెప్పుకున్నాం నిన్న. అధ్యాయం 32. హిమగిరీంద్ర, ఈ చరాచర జగత్తంతా నా మాయాశక్తికి అధీనమే. పరమార్థతః వాస్తవం చెప్పాలంటే నాకంటే మాయ వేరుగా లేదు, నేనే మాయ. వ్యవహారంలో మాత్రం మాయ అని విద్య అని వేరువేరుగా చెబుతుంటారు. తత్వదృష్టిలో ఈ భేదం లేదు. ఉన్నది కేవలం నా తత్వమే. సర్వ జగత్తును సృష్టించి మాయా కర్మాది సహితనై అందులోకి నేను ప్రాణ పరస్పరంగా ప్రవేశిస్తాను. లోకాంతర్గతి మొదలైనవన్నీ నా మాయా భేదాలే. ఘటాకాశాదులాగా నేను ఉపాధి భేదాలకు అతీతంగా ఉంటాను. ఉచ్చ నీచాది వస్తువులన్నింటినీ తన వెలుగులతో సమానంగా ప్రకాశింపచేస్తున్న సూర్యుడికి ఏ దోషాలు ఎలాగ అంటవో అలాగే నాకు ఎప్పుడు ఏ దోషాలు అంటవు. ప్రాళయచల బుద్ధ్యాది కర్తృత్వాన్ని కొందరు నాకు ఆపాదిస్తారు, మరికొందరు ఆత్మని, ఇంకొందరు కర్మని నాకు పేర్లు పెడతారు. ఇదంతా మాయాభేదం వల్ల ఏర్పడిన అజ్ఞాన భేదం తప్ప మరి ఇంకేమీ కాదు. అసలు జీవేశ్వర విభాగ కల్పనయమే మాయ. ఘటాకాశ మహాకాశ కల్పన వంటిదే ఇదీను. ఇలాంటిదే జీవాత్మ పరమాత్మ విభాగం కూడా. జీవబహుత్వం మాయ వల్ల ఏర్పడేదే తప్ప స్వతసిద్ధం కానే కాదు. ఈశ్వర బహుత్వము మాయయే. ఆ మాయ దేహేంద్రియాది సంఘాత భేద భేదిత. జీవభేద కల్పనకు అవిద్య హేతువు. గుణాలు వాసనా భేద భేదితాలు. సారాంశంగా చెబుతున్నాను, ఏ భేద కల్పనకైనా హేతువు కేవలం మాయ, మరొకటి కానే కాదు. సృష్టి అంతా నాలో ఓతప్రోతంగా ఇమిడి ఉంటుంది. ఈశ్వరత్వం నాదే. సూత్రాత్మ విరాడాత్మ నేనే. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, వాణి లక్ష్మీ పార్వతులు, సూర్య చంద్ర తారకాదులన్నీ నేనే. పశు పక్షి రూపాలు నావే. చండాలుడు నేనే, తస్కరుడు నేనే, బోయవాడు నేనే, సత్కర్మలు దుష్కర్మలు క్రూరకర్మలు అన్నీ నేనే. స్త్రీ పున్న పుంసకాకారాలు సర్వము నేనే, సందేహం లేదు. కన్నది కాని విన్నది కాని ఏ వస్తువైనా నేనే. లోపల బయట అంతటా వ్యాపించి ఉన్నది.
చరము కాని అచరము కాని నేను లేని వస్తువు లేదు. ఒకవేళ ఉంది అంటే అది శూన్యం, గొడ్రాలి బిడ్డలాంటిది. ఒకే రజ్జువు సర్పంలాగా, మూలికలాగా, ఇంకా రకరకాలుగా ఎలా భ్రాంతిని కలిగిస్తుందో అలాగే నేను ఈశాది రూపాలతో భాసిస్తూ ఉంటాను. అధిష్టానాది రేఖంగా కల్పిత వస్తువు ఏదీ భాషించదు. అందుచేత నా అస్తిత్వంతోనే ఈ సృష్టికి అస్తిత్వం, నా సత్తతోనే ఇది సత్తావంతమవుతుంది. జగన్మాత విరాట్ రూప ప్రదర్శన. జగన్మాత విరాట్ రూప ప్రదర్శన. అమృతోపమయమైన దేవి ప్రసంగాన్ని హిమవంతుడు శ్రద్ధాలువై ఆలకించాడు. మహాదేవి, నువ్వు సమిష్ట స్వరూపానివి, దయచేసి ఆ రూపంలోనే దర్శనం అనుగ్రహించని అభ్యర్థించాడు. ఈ అభ్యర్థనకు దేవతలందరూ సంతోషించారు. భక్తుల కోరికలు తీర్చే కామధేనువు కదా జగదంబిక. వెంటనే పరాత్పరమైన తన విరాట్ రూపాన్ని దర్శింపచేసింది. ఆకాశమే శిరసగా, సూర్యచంద్రుడు నేత్రాలుగా, దిక్కులే చెవులుగా, వేదాలు వాక్కులుగా, వాయువు ప్రాణంగా, విశ్వమే హృదయంగా, పృథివి జగనంగా, నభస్థలం నాభిగా, జ్యోతిశ్చక్రం వక్షస్థలంగా, మహర్లోకం కంఠంగా, జనుర్లోకం ముఖంగా, సత్వ తపోలోకాదులు లలాటంగా, ఇంద్రాది దిక్పాలకులు బాహువులుగా, శబ్దమే చెవిగా, అశ్వినీ దేవతలు ముక్కు పుటాలుగా, గంధమే గ్రాణంగా, అగ్నియే ముఖంగా, దివారాత్రాలు కనురెప్పలుగా, కళ్ళు మూసి తెరిస్తే, మూస్తే చీకటి, తెరిస్తే వెలుగు అన్నట్టు, రాత్రి పగలన్నట్టుగా, భ్రూ విజృంభం బ్రహ్మస్థానంగా, జలమే తాలువులుగా, రసమే జిహ్వగా, యముడు దంష్ట్రలుగా, స్నేహకలలే దంతాలుగా, మాయే హాసంగా, త్రిగంటి చూపులే సృష్టిగా, సిగ్గుపై పెదవిగా, లోభం క్రింది పెదవిగా, అధర్మ మార్గం పృష్ఠ మార్గంగా, ప్రజాపతి మేహనంగా, సముద్రాలు కుక్షిగా, పర్వతాలు అస్థికలుగా, నదులు నాడీతంతులుగా, వృక్షాలు కేశాలుగా, కౌమార యవ్వన అర్ధ వార్ధక్యాది వయసులు నడకలుగా, మేఘాలు ముంగురులుగా, చంద్రుడు మనసుగా, శ్రీ మహావిష్ణువు జ్ఞానశక్తిగా, రుద్రుడు అంతఃకరణంగా, అశ్వజాతులు శ్రోణిదేశంగా, అతల కుతలాది లోకాలు కటి ప్రదేశానికి అధోభాగంగా విరాజిల్లుతున్న మహారూపాన్ని, శ్రీమన్మహాదేవి విరాట్ రూపాన్ని హిమవంతుడు సకల దేవతలు సందర్శించి ఆశ్చర్యచకితులయ్యారు. ఇవన్నీ కూడా ధ్యాన స్థితిలో ఇవన్నీ మనలోనే ఉంటాయని, అండాండంలో ఉన్నది పిండాండంలో ఉంది అన్నట్టు కాబట్టి మనలో కూడా ఇవన్నీ అదే ప్లేస్లో అలా ఉంటాయి అన్నట్టు.
మంటలు ఎగజిమ్ముతున్న ముఖం, చప్పరిస్తున్న నాలిక, పళ్ళు పటపటలాడిస్తున్న నోరు, అగ్నులు వెదజల్లుతున్న కన్నులు, రకరకాల ఆయుధాలను ధరించిన చేతులు, బ్రాహ్మణ క్షత్రియ ధర్మాలతో రూపుకున్న వీరత్వం, సహస్ర శీర్షాలు, సహస్ర నయనాలు, సహస్ర చరణాలు, కోటి సూర్య ప్రతీకాశము, విద్యుత్ కోటి సమప్రభము అయిన తేజోమయ రూపం, కన్నులకే కాదు గుండెలకు భయం గొలిపే ఘోర భీకర భీషణాకారం. దేవతలు కన్నులప్పగించి చూస్తూనే ఉన్నారు, హాహాకారాలు చేస్తూనే ఉన్నారు. ఆ దివ్య తేజస్సును తట్టుకోలేక అందరూ మూర్ఛపోతున్నారు. నాలుగు వేదాలు నాలుగు దిక్కుల నుంచి మంత్రాలు చదివి మళ్లీ అందరినీ స్పృహలోకి తెచ్చి ఊరడించాయి. అప్పటికి ధైర్యం వచ్చింది. చెమ్మగిల్లిన కన్నులతో, జీరబోయిన కంఠాలతో సకల దేవతలు ఆ విరాట్ రూపిణిని స్తుతించారు. జగదంబ, మా అపరాధాన్ని క్షమించు, నీ బిడ్డలం, దీనులం, రక్షించు. నీ విరాట్ రూపాన్ని చూసి భయంగా ఉంది. దేవేశ్వరి, కోపాన్ని విడిచిపెట్టు. నిన్ను ఏమని స్తుతించగలం? మేము దేవతలమే అయినా నిన్ను స్తుతించడం చేతకాని పామరులం. నీ విక్రమం ఏమిటో ఎంతటిదో మాకే కాదు ఎవరికీ తెలియదు. అది పూర్తిగా అజ్ఞేయం, అప్రమేయం. నీ తరువాత నీకు బిడ్డలుగా పుట్టిన వాళ్ళం మాకా తెలిసేది నీ మహాత్మ్యం. భువనేశ్వరి, ప్రణవాత్మిక, సర్వ వేదాంత సంసిద్ధ, హ్రీంకారమూర్తి, నమో నమః. సూర్యచంద్రులు, గ్రహ నక్షత్రాలు, అగ్ని, ఓషధులు అన్నీ నీ నుంచి ఆవిర్భవించినవే. నువ్వు సర్వాత్మికవు. దేవ మానవ దానవ పశు పక్షాది జాతులన్నీ నీ వలనే కదా రూపుదాల్చాయి. ప్రాణాపాన వ్యానో ఉదాన సమాన వాయువులు నువ్వే. పంటలు పళ్ళు ఫలాలు నువ్వే. తపస్సు సత్యము ధ్యానము ధ్యేయము సమస్తము నువ్వే. బ్రహ్మచర్యాది దీక్షలన్నీ నువ్వే. జగన్మాత నమో నమః. సప్త ప్రాణాగ్నులు, సప్త సమిధులు, సప్త హోమాలు, సప్త లోకాలు నువ్వే. సముద్రాలు, నదులు, గిరులు, సర్వ రస రూప గంధాలు అన్నీ నువ్వే. యజ్ఞాలు, యూపాలు, దక్షిణలు, దీక్షలు, ఋగ్యజు సామవేదాలు సర్వస్వము నువ్వే. సర్వాత్మకమైన నువ్వు అన్ని వైపులా నమస్కరిస్తున్నాము, మళ్ళీ మళ్ళీ నమస్కరిస్తున్నాము. దేవేశి, ఈ అలౌకిక దివ్య రూపాన్ని దయచేసి ఉపసంహరించు. సౌమ్య సుందర రూపాన్నే మళ్ళీ ధరించి దర్శనం అనుగ్రహించు అంటూ దేవతలు చేసిన అభ్యర్థనను జగదీశ్వరి మన్నించింది. భయపడ్డారని గ్రహించింది. కృపాసింధువు కనుక ఘోర రూపాన్ని వెంటనే ఉపసంహరించి సౌమ్య సుందరాకారంలో చిరునవ్వులు చిందిస్తూ నిలిచింది. పాశాంకుశ పరాభయ హస్తాలతో సర్వాంగ కోమలము, కరుణాపూర్ణ నయనము, మందస్మిత ముఖాంబుజము అయిన రూపాన్ని దర్శించి బుధులు హిమవంతుడు భయం నుంచి తెప్పరిల్లారు. శాంతచిత్తులై స్తుతిస్తూ సాష్టాంగపడ్డారు. ఓం శ్రీ గురుభ్యో నమః. 137వ భాగంగా చెప్పుకుంటున్నాం. 137వ భాగం సంపూర్ణం, 32వ అధ్యాయం సంపూర్ణం. ఓం శ్రీ కృష్ణార్పణమస్తు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.